వాళ్ళ ఇంట్లో నువ్వు చూసా లోకేష్ యాడు లోకేష్ యాడు మాకు తెలుసా నీకు తెలుసు మీ నువ్వు ఇటలీకి పోయావు మాకు తెలియలా నీ ఫోటో పెట్టింది నేనే కదా ట్రిమ్గా టైట్గా అసలు ఆ డ్రెస్ వేసుకొని అసలు ఎవరా ఇవి ఫారినర్ అనుకున్నా చూసి రోజెక్క ఇటలీలో నువ్వు మాత్రం ఇటలీకి పోవచ్చు కాన్స్టిట్యువెన్సీని వదిలేయచ్చు కాన్స్టిట్యువెన్సీలో అడుగులో పెట్టే మీ కార్యకర్తలకు ఏమవుతుంది ఏమన్నా పట్టించుకున్నామ్ నువ్వు మళ్ళీ మమ్మల్ని ప్రశ్నించదాం ఇరవై నాలుగు గంటలు ఆడ పని చేస్తున్నారు మీ వాడు వచ్చాడు గేట్లు అన్నాడు ఫ్లడ్ అన్నాడు ఆ కాగితం సరిగ్గా కాదు మీరు నువ్వు జగన్మోహన్ రెడ్డిని పంపిస్తావు ఏం చేయాలా ఆ కాగితం ఇచ్చి చదివించాలి పదిహేను సార్లు చదివించండి అదన్నా కరెక్ట్గా చెప్తాడు ఈ విధంగా ఈరోజు చంద్రబాబు చంద్రబాబు నాయుడు అదే విధంగా ప్రతి మంత్రి ఇంక్లూడింగ్ నారా లోకేష్ ఇంత కష్టపడుతుంటే హైదరాబాద్లో ఉన్నాడంట లో నేను అడుగుతాను అసలు బుద్ధిని మాట్లాడుతున్నావా బుద్ధి లేకుండా మాట్లాడతావా సైజు పెరగడం కాదు బుద్ధి కూడా పెంచుకో నువ్వు మర్యాదగా మాట్లాడితే మేము మర్యాదగా మాట్లాడతాం మొన్న చెప్పా నేను తిరుమలలో వద్దు అన్న చెప్పానా లేదా మళ్ళీ తిరుమల దగ్గరికి వచ్చి ఆమెకి మళ్ళీ సరే నీకు దర్శనం ఇచ్చారు ఇక్కడ మా వాళ్ళని కూడా నేను విమర్శించాలి కదా ఆమెకేందా ఏందా ప్రోటోకాల్ దర్శనం ఇచ్చేదా ఆమె మళ్ళీ ఒక షాల్వా పెద్ద షాల్వా డబుల్ షాల్వా కావాలి ఆమె సింగిల్ షాల్వా జరగ డబుల్ షాల్వా కప్పి పంపిస్తారు ఏంది ఇది కరెక్ట్ కాదని కూడా నేను మనవి చేస్తున్నాను అసలు తిరుమల నువ్వు దర్శనం తీసుకున్నావు నువ్వు అవి ఎక్స్ మనిస్ట్రీ వాళ్ళు ఏదో నీకు దర్శనం దర్శనమిచ్చా నువ్వు బయటకు వచ్చి నువ్వేం మాట్లాడతావు అసలు దేవుడు అంటే నీకు భక్తుందా నువ్వు అమ్ముకున్న టికెట్లు నువ్వు సంపాదించుకున్న డబ్బు ఇంకా మా వాళ్ళు తీలేకుండా తొందరలో అన్ని తీస్తాం అన్నీ తీస్తాం నువ్వు ఎంతెంత సంపాదించావు తిరుమలలో నువ్వు ఎన్నెన్ని లెటర్లు ఇచ్చావు అన్నీ తీస్తాం నేను అనేది నువ్వు బాకు పని చేసేవాడిని బాకు తప్పులే నువ్వు నిన్న ఎవరు రమ్మల్లా నువ్వు విజయవాడకి నిన్ను ఎవడా పిల్లవరు నువ్వు ఆ మునిగా అట్లీస్ట్ నువ్వన్నా ఉంటే ఆ నీళ్లు మళ్ళీ పైకి వెళ్ళిపోతాయి రెండో ఫ్లోర్ కూడా మునిగిపోద్ది సో వద్దు నేను చెప్పేది ఏంటంటే కరెక్ట్ కాదు నారా లోకేష్ ఎక్కడున్నాడో నువ్వు కావాలంటే పోయి మంగళగిరి కాన్స్టిట్యువెన్సీలో అడుగు విజయవాడలో అడుగు పొగులు రాత్రులు పనిచేస్తా ఉంటే కనిపించడం లేదని నువ్వు అంటావు పద్ధతి మార్చుకో ఒకసారి ప్రజలు బుద్ధి చెప్పారు అప్పుడు ఓడిపోయావు నడి మధ్యలో గెలిచావు మళ్ళీ ఓడిపోయి ఈసారి ఈపు బాదేరు అయినా కూడా బుద్ధి రాదు మేమిక ఏమైంది మేమిక మీరు మారా మీరు